అందరికీ నమస్కారం. గత 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వైసీపీ ప్రభుత్వంలో కరెంటు కష్టాలు కానీ, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచి ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తరువాత ప్రజలపైన విద్యుత్ భారం పడకుండా చర్యలు తీసుకున్నారు. భారతదేశ చరిత్రలో ఎక్కడ ఇంతవరకు లేని విధంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించడం ఎంత అంటే ఏ సాధారణ ప్రజల మీద ఈరోజు విద్యుత్ ఛార్జీలు పడకుండా ప్రభుత్వం ఆర్థిక భారం భరిస్తూ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నారు. ఈరోజు అయినా కూడా వైసీపీ నేతలు రకరకాలుగా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటారు. 2019 నుంచి 24 వరకు ప్రజలు ఏ విధంగా కరెంటు కష్టాలు పడ్డారో ఈరోజు మీకు నేను వివరిస్తున్నాను. ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ, ఇవ్వని హామీలను కూడా అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పెట్టిస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ అనిశ్చితి, ఆర్థిక ఒత్తిడి, గందరగోళం వంటివి ఎదుర్కొంటుంది. విద్యుత్ అనేది ప్రభుత్వానికి రాజకీయ అస్త్రం కాదు, ప్రజల జీవితాలతో ముడిపడిన అత్యంత కీలక మౌలిక రంగం. అలాంటి రంగాన్ని మూర్ఖపు నిర్ణయాలతో అప్పుల పాలు చేశారు. 2019లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం నుంచి దిగిపోయే నాటికి మిగులు విద్యుత్ కలిగిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండింది. అలాంటి జగన్మోహన్ రెడ్డి తన ప్రమాణ స్వీకారం రోజున పూర్తిగా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని ప్రగల్భాలు పలికాడు. కానీ అధికారంలో ఉన్న తన 5 ఏళ్ల అరాచక పాలనలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు 32,000 కోట్ల రూపాయలను ప్రజల మీద భారం వేశాడు. విద్యుత్ కోతలతో రాష్ట్ర ప్రజలకు అనేక ఇబ్బందులకు గురై అగమ్యగోచరమైన స్థితిలో పరిస్థితి నెలకొనేలా చేశాడు. కమిషన్లకు కక్కుర్తిపడి విద్యుత్ కొనుగోలు చేసి వాళ్ళ జోబీలు నింపుకున్నారు. ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలతో రాష్ట్ర విద్యుత్ వ్యవస్థను ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకొని రాష్ట్రాన్ని 1.29 లక్షల కోట్ల అప్పులు మిగిల్చారు. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుంచి నిర్వీర్యమైన విద్యుత్ వ్యవస్థను గాడిన పెట్టేందుకు సంస్కరణ చేపడుతుంది. ఎన్నికల సమయంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచేదే లేదని హామీ ఇచ్చారు. అన్నట్లుగానే అధికారంలోకి వచ్చిన తరువాత వేల కోట్ల ట్రూ అప్ భారాన్ని ప్రభుత్వం పూర్తిగా భరించింది. తాజాగా 2019-2024 మధ్యకాలానికి సంబంధించిన 4,498 కోట్ల ట్రూ అప్ ఛార్జీలు వసూలు చేసేందుకు ఏపీఈఆర్సీ కూటమి ప్రభుత్వానికి లేఖ రాసింది. కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ భారాన్ని ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పడం ఒక చారిత్రాత్మక నిర్ణయం. కూటమి ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దానికి ఎంత ఆర్థిక భారాన్ని మోసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భారం పడకుండా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది. 1999లో ఏపీఈఆర్సీ ఏర్పాటైన నాటి నుంచి తొలిసారి ట్రూ డౌన్ ఛార్జీలు నమోదు కావడం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న విద్యుత్ సంస్కరణలే ముఖ్య కారణం. అంతేకాకుండా ట్రూ డౌన్ అమలు ద్వారా విద్యుత్ ఛార్జీల్లో యూనిట్కు 13 పైసలు తగ్గించిన కూటమి ప్రభుత్వం తగ్గించి ఈ రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన విద్యుత్ను తక్కువ రేటుకే అందిస్తుంది. జగన్ రెడ్డి పాలనలో ఆక్వా రైతులకు యూనిట్ 3.50 పైసలు రూపాయలు వసూలు చేస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత యూనిట్కు 1.5 రూపాయికి తగ్గిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్ రెడ్డి పాలనలో 5 రూపాయల 19 పైసలకు విద్యుత్ కొనుగోలు చేస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4 రూపాయల 70 పైసలకు మటుకే విద్యుత్ కొనుగోలు చేస్తుంది. రోజు రోజుకు మారుతున్న కాలానుగుణానికి కూటమి ప్రభుత్వం తక్కువ ధరకే విద్యుత్ను కొనుగోలు చేస్తుంది. అంతేకాకుండా రాష్ట్రంలో రెన్యూవబుల్ ఎనర్జీకి అధిక ప్రాధాన్యం ఇస్తూ సోలార్ పవన విద్యుత్ ఏర్పాటు లక్ష్యంగా ముందుకు సాగిస్తున్నారు. సోలార్ పవర్ను ప్రోత్సహిస్తూ ఎస్సీ ఎస్టీలకు ఉచిత సోలార్ రూఫ్ టాప్లను, బీసీ వర్గాలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలో 20,000కు అధిక సబ్సిడీని కూటమి ప్రభుత్వం ఇస్తుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రజలకు ఈ 18 నెలల్లోనే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఎక్కడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఇంకా తక్కువ ధరకే నాణ్యమైన విద్యుత్ అటు రైతులకు కానీ ఇటు ప్రజలకు కానీ నాణ్యమైన పరిశ్రమలకు కానీ నాణ్యమైన విద్యుత్ని ఇస్తూ రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తుంటే ఎలాంటి ఆరోపణలు చేయలేకపోతూ వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకుంటూ ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తున్న వైసీపీ నాయకులు ఒకసారి ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కటే గమనిస్తున్నారు. మీరు ప్రభుత్వంగా అత్యధిక మెజార్టీతో 2019 నుంచి 24 వరకు మీకు ప్రభుత్వం ప్రజలు కట్టబెట్టినా అది నిరూపించుకోలేక 2024లో ప్రజల చేతుల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయిన మీరు ఈరోజు మళ్ళీ ప్రతిపక్షంగా కూడా ఫెయిల్యూర్ అవుతున్నారు. అబద్ధ ఆరోపణలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వం మీద వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ మీరు రోజు పబ్బం గడుపుకుంటున్నారు. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సిన విషయం, కూటమి ప్రభుత్వం ఈ 18 నెలల కాలంలో నాణ్యమైన విద్యుత్తును ప్రజలకు అందిస్తూ ఎన్నికల్లో చెప్పిన హామీలను కానీ చెప్పని హామీలను కూడా ఈరోజు ప్రభుత్వం సూపర్ 6ను పూర్తిగా అమలు చేస్తూ ఈ రాబోయే కాలంలో కూడా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ప్రజల అవసరాలకు అనుగుణంగా తప్పకుండా కూటమి ప్రభుత్వం హామీలన్నీ నెరవేరుస్తుంది. ప్రజల అవసరాలని, మౌలిక వసతులను పూర్తిగా తీర్చి రాష్ట్రాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తుందని తెలియజేస్తున్నాను. నమస్కారం. పార్టీని గెలిపించే విధంగా కార్యకర్తలను కానీ క్యాడర్ను కానీ ప్రిపేర్ చేసి ఇన్ఛార్జీలతో, ఎమ్మెల్యేలతో, మినిస్టర్ గారితో సమన్వయంతో పనిచేసి అందరినీ కలుపుకొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని స్థానిక సంస్థలకు రాజంపేట పార్లమెంటులో 100% విజయం సాధించే విధంగా మేము ముందుకు పోతాం. అలాగే 2019, 2024లో ఎవరైతే పార్టీ కోసం కష్టపడి అండగా నిలబడిన ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా స్థానిక సంస్థలలో అయితే ఏమి, పార్టీ పదవుల్లో అయితే ఏమి, ప్రభుత్వ పదవుల్లో అయితే ఏమి ఖచ్చితంగా వాళ్ళకు అవకాశం ఇచ్చే విధంగా పార్టీ నిర్ణయాలు తీసుకుంటుంది. ఇన్ఛార్జీలు అందరం కలిసి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి రాజంపేట పార్లమెంటరీలో తప్పకుండా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
రాయచోటి ప్రజలు కడపలో కానీ ఇక్కడ జిల్లా కొనసాగాలని కోరుతాను. మీరు ఏమైనా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారు.
100% రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఆల్రెడీ తీసుకొని వెళ్ళారు. నేను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ లోకేష్ గారి దృష్టికి, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. రాయచోటి ప్రజలు నిజంగానే చాలా బాధాకరం అయినా కూడా విధి లేని పరిస్థితుల్లో మిగతా నియోజకవర్గ నాయకులు కానీ ప్రజలు కానీ రాయచోటి జిల్లా మాకు అనుకూలంగా లేదు అని ఎక్కువ ప్రభుత్వం మీద ప్రెజర్ పెడితే విధి లేని పరిస్థితుల్లో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. రాయచోటి అభివృద్ధికి ఖచ్చితంగా మేము కృషి చేస్తామని మీకు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.